ఆరు ఆత్మ మనోహరిపై వస్తుంది. ఇక మనోహరి తన భర్త అయిన రణ్వీర్ ఇంటికి వెళ్తుంది. అక్కడ అటు ఇటు చూస్తూ ఉండగా, ఏంటి మనోహరి దారి తప్పి వచ్చి ఉంటావు అని రణ్వీర్ మనోహరితో అడుగుతాడు. కానీ అక్కడుంది మనోహరి రూపంలో ఉన్న ఆరు ఆత్మ. ఇక వెంటనే ఆరు, నా ప్రశ్నకి సమాధానం కావాలి అని అంటుంది. అడుగు అని రణ్వీర్ మనోహరితో అంటాడు. నీకు కావాల్సింది నేను, నీ కళ్ళ ముందు నేను ఉన్నప్పుడు నన్ను ఎందుకు తీసుకువెళ్ళడం లేదు అని మనోహరి అంటుంది. నాకు నాకు నా కూతురు కావాలి అని రణ్వీర్ అనగానే ఆ మాట విన్న మనోహరిలో ఉన్న ఆరు ఆత్మ ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదే షాక్లో కూతురా అని ఆరు అంటే రణ్వీర్ వెంటనే మనోహరి రణ్వీర్కు పుట్టిన చిన్నప్పటి ఫోటో చూపిస్తాడు. ఆ ఫోటో చూసిన ఆరు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే అనాథాశ్రమం బయట ఉన్న పాపని తను అడాప్ట్ చేసుకున్న సీన్ మనకి ఫ్లాష్ బ్యాక్లో చూపిస్తారు. ఆ పాప ఎవరో కాదు, అంజలి పాప. ఇక ఆరు ఆ ఫోటోని చూస్తూ షాక్లో ఉండిపోతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.